Hi guys, welcome to our channel. Super star Krishna garu తన 100వ చిత్రం అల్లూరి సీతారామరాజుతో ఎంతటి సంచలనం సృష్టించాడో అందరికి తెలిసింది. కానీ అదే తరహాలోని 200వ చిత్రంతో కూడా చరిత్ర సృష్టించారు. కానీ ముందుగా కృష్ణ గారు ఆ సినిమా చేసేందుకు అంగీకరించలేదు. కృష్ణ గారు తన 200వ చిత్రానికి చివరికి ఎలా అంగీకరించారో ఈ వీడియోలో మీకోసం. సూపర్ స్టార్ కృష్ణ గారి కెరీర్ లో ఎన్నో మైల్ స్టోన్ మూవీస్ ఉన్నాయి. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తర్వాత తెలుగు సినిమా ఏలిన ఏకైక హీరో సూపర్ స్టార్ కృష్ణ గారు. తన 100వ చిత్రం అల్లూరి సీతారామరాజుతో బాక్సాఫీస్ దద్దరిల్లే విజయం అందుకుని చరిత్ర సృష్టించారు. అదే విధంగా 200వ చిత్రంతో సంచలనం సృష్టించారు. కృష్ణ గారు నటించిన 200వ చిత్రం ఈనాడు. ఈ చిత్రానికి పరుచూరి బ్రదర్స్ రచయితలుగా వ్యవహరించారు. ఈనాడు సినిమా మలయాళీ చిత్రానికి ఒక రీమేక్. మలయాళీ సినిమాను కృష్ణ గారు కూడా చూశారు అని ఓ ఇంటర్వ్యూలో పరుచూరి గోపాలకృష్ణ తెలిపారు. ఈ సినిమా కృష్ణ గారే చేయాలి, ఆయనకు బాగుంటుంది అనేది మా కోరిక. కృష్ణ గారే ఆ సినిమాను చూడమని మాకు చెప్పారు. మూవీ చూసి కృష్ణ గారు ఏకలవ్య షూటింగ్ లో ఉంటే అక్కడికి వెళ్ళాం. సినిమా చూశారా, బాగుందా అని అడిగారు. చాలా బాగుంది అని ఆయనకి చెప్పాం. అయితే వెంటనే శ్రీధర్ గారిని హీరోగా పెట్టి సినిమా చేద్దామని కృష్ణ గారు అన్నారు. శ్రీధర్ గారికి ఈ కథ సెట్ కాదు అని చెప్పాం. అయితే మాదాల రంగారావు గారిని అడుగుదామని కృష్ణ గారు అన్నారు. ఆయనతో కూడా వద్దు సార్ అని అన్నాం. మరి అయితే ఇంకెవరు చేస్తారు అని అడిగారు. మీరే చేయాలి సార్ అని చెప్పాం. వెంటనే కృష్ణ గారు నవ్వేసి, ఈ సినిమాలో హీరోయిన్ ఉండదు, రొమాన్స్ పాటలు ఉండవు, నేను సూపర్ స్టార్ ని, ఇవన్నీ లేకుండా ఆడియన్స్ సినిమాని యాక్సెప్ట్ చేస్తారా అని అడిగారు. లేదు సార్, మీరు నటిస్తే ఈ మూవీ చరిత్ర సృష్టించే సినిమా అవుతుందని చెప్పాం. సరే అయితే ఒకవేళ ఈ సినిమాలో నేను హీరో అయితే ఎలా ఉంటుందో సీన్ బై సీన్ నాకు రేపు వచ్చి వివరంగా చెప్పండి అని అడిగారు. ఆ రోజు రాత్రంతా మేము సినిమాను ప్రతి సీన్ చూస్తూ మార్పులు చేస్తూ స్క్రిప్ట్ రాసుకున్నాం. అలా రాసే క్రమంలో ఉదయం 6 అయిపోయింది. కృష్ణ గారు మమ్మల్ని 8 గంటలకు రమ్మన్నారు. మేము 7 గంటలకల్లా రెడీగా ఉన్నాం. కృష్ణ గారి బాడీ లాంగ్వేజ్ కి తగ్గట్లు డైలాగులు మార్చాం. అదే విధంగా కొన్ని ఫ్యామిలీ సీన్స్ జోడించాం. ఒరిజినల్లో ఫ్యామిలీ సీన్స్ అసలు ఉండవు. మేము రాసిన ప్రతి డైలాగ్ కృష్ణ గారికి నచ్చింది. వెంటనే తన తమ్ముడు ఆదిశేషగిరిరావుని పిలిచి, నేను ఈ సినిమా చేస్తున్నాను, నా 100వ సినిమా అల్లూరి సీతారామరాజు, ఆ మూవీ లాగే 200వ సినిమా కూడా చరిత్ర సృష్టించాలి అని అన్నారు. కృష్ణ గారు చెప్పినట్టుగానే ఈనాడు చిత్రం సంచలనం సృష్టించింది. క్లైమాక్స్ సీన్ లో కృష్ణ గారి నటనకు బెజవాడలోని థియేటర్స్ అయితే హోరెత్తిపోయాయని పరుచూరి గోపాలకృష్ణ గారు ఇంటర్వ్యూలో షేర్ చేసుకున్నారు. Thank you guys.